హాయ్ అన్న అందరికీ, మేము వచ్చి కాన్మోల్ ప్లాంట్ లో ఉన్నామండి. మా బళ్ళు అయితే మాల్ లోడ్ అవుతున్నాయి. సిక్స్ నైన్ పెట్టాడు మా కోట శ్రీనివాసరావు బండి లోడ్ అవుతుంది. ఇప్పుడు వరకు అయితే వర్షం పడిందండి. వర్షం పడటం వల్ల మన బళ్ళు అనేది లోడింగ్ ఆగిపోయింది. ఇప్పుడే మొదలెట్టారు, మళ్ళీ మళ్ళీ లోడ్ అవుతుంది అనమాట. మా ప్లాంట్ ఆపరేటర్ పద్మారావు గారు, మా వెహికల్ ఇన్ఛార్జ్ నాగరాజ్ అన్నయ్య మాల్ మిక్సింగ్ అన్నది ఎలా అవుతుందో చెక్ చేస్తున్నారు అనమాట. మా కోట శ్రీనివాసరావు వచ్చి పోగు పడంగానే దాన్ని సర్దుకోవడానికి అయితే నించుని చూస్తున్నాడు అనమాట.
మన బండి మాల్ లోడింగ్ పెట్టడానికి ముందు ఆయిల్ అన్నది ఎలా కొట్టుకోవాలండి. బాడీలో ఈ తారు అన్నది అతుక్కుపోకుండా ఉంటుంది అనమాట. అక్కడ రౌండ్ గా తిరుగుతున్న పైపులు అయితే ఫైర్ జరుగుతూ ఉంటది. ఈ మెటీరియల్ సైజ్ వచ్చి
ట్వెల్వ్ ఎంఎం అండి. ట్వెల్వ్ ఎంఎం పెక్ అయితే బాయిలర్ లో బాగా హీట్ అయ్యి చివరిలోకి వచ్చిన తర్వాత ఆ తారులో మిక్స్ అయ్యేస్తుంది అనమాట. ఆ తారు ట్యాంకర్ కూడా పక్కమటే ఉంటది. ఎదర పక్కన అయితే ఫైర్ ఆయిల్ ట్యాంక్.
పైన జేసీబీ అయితే మెటీరియల్ ని ఆ బిన్నులోకి వేస్తుంది అనమాట. మన బండికి ఫైర్ ఆయిల్ అన్నది ఎలా కొట్టామో చూడండి.
మాల్ లోడింగ్ పెట్టడానికి ముందు అయితే ప్రతి ఒక్క బండి కూడా ఆయిల్ అన్నది ఇలా కొట్టుకుంటామండి. ఆయిల్ కొట్టకపోతే మాల్ అన్నది బాడీకి అతుక్కుపోద్ది అనమాట. పేవర్లో అన్లోడ్ చేసేటప్పుడు అయితే రిస్క్ పడతాం. వన్ టూ డబుల్ ఎయిట్ వచ్చి ప్లాంట్ లో ఇంటర్లు తోలుతుంది.
ఫైనల్లీ సిక్స్ నైన్ డబల్ eight అయితే లోడ్ అయ్యి వెళ్ళిపోయిందండి. మన బండి అయితే లోడింగ్ పాయింట్లో పెట్టాను. ఇప్పుడు మన బండి అయితే మాల్ లోడ్ అవుతుందన్న. నా షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. నా ఛానల్కి కొత్తగా వచ్చి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్.